నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను మచిలీపట్నం ఏరియా మేనేజర్ మ్యాట్రిక్స్. ఈరోజు మనం మచిలీపట్నం దగ్గర మురళీకృష్ణ గారి చెరువుల దగ్గర ఉన్నాం. మురళీకృష్ణ గారు ఒక 5 ఎకరాల చెరువు చేయడం జరిగింది. ఇప్పుడు మంచి క్రాప్ పట్టడం కూడా జరిగింది. ఈ చెరువులలో వైట్ గట్ రావడం వల్ల మన మెడిసిన్స్ వాడి దాని ద్వారా రికవర్ అయ్యి ఇప్పుడు మంచి కౌంట్ పట్టడం కూడా జరుగుతుంది. ఆయన ఎలా చెరువులను సంరక్షించుకున్నారు, వైట్ గట్ నుంచి ఎలా బయటపడ్డారు, దాని గురించి సార్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నా పేరు మురళీకృష్ణ, మచిలీపట్నం అండి. నేను వైట్ కట్టుకి అంతక్రితం ఇది వాడేవాడిని కాదు. ఇది ఒకటండి, ఇది ఒకటి ఫామ్లెట్లో ఉంది, ఇంకొకటి ఉంది, ఇది ఇంకొకటి దీని ఎంజోలాక్ అని ఉంది.
ఎంజోలా. ఓకే.
ఆల్వేస్ ఇది ఆల్వేస్ అనమాట. ఎంజోలాక్ అనేది ఎక్కువ యూజ్ చేసాం. ఎక్కువ యూజ్ చేసినాక ఏమైందంటే ఫస్ట్ లైట్గా ఎక్కడన్నా ఒకటి వైట్ గట్ అనేది మాకు తగిలింది. ఇంకోటి కంపెనీది వాడాం. ఆ కంపెనీ ద్వారా మళ్ళీ అదే తెచ్చి వాడదామని ఇక్కడ కొంచెం కాలేకనిపేట సీను గారి కొట్టు అని ఒకటి ఉంది. ఆ కొట్టుకాడికి వెళ్ళి, ఆ కొట్టుకాడికి వెళ్ళిన సమయానికి నేను తీసేసుకున్నా ఆల్రెడీ. ఆ డబ్బా చూపించే సీను గారు పిలిచారు.
పర్లేదు. ఓకే.
సీను గారు పిలిచి, ఏంటి మురళీకృష్ణ అంటే ఇట్లా పరిస్థితి అండి, మరి అది వాడాను ఇంకా కంట్రోల్ అవ్వలేదు, మరి ఏంటి నా పరిస్థితి అంటే ఏజెంట్ గారిని సందీప్ అనే కుర్రాడిని పిలిచి, నువ్వు రేపొద్దున పాన్ కార్డుకి వెళ్ళి ఈ రెండు పట్టుకెళ్ళి మ్యాథ్లో అది 10 గ్రాములు ఇది 10 గ్రాములు పెట్టమ్మా అని అన్నారు.
సందీప్.
అది 10 గ్రాములు ఇది 10 గ్రాములు పెట్టినాక నెక్స్ట్ ఉదయాన్నే మన సందీప్ అనే ఏజెంట్ వచ్చాడు.
ఓకే.
రాగానే ఏమైందంటే చెప్పాను, ఎలా పెడుతున్నావు ఏంటని కొంచెం మన అడిగాడు. ఇట్లా 10 గ్రాములు 10 గ్రాములు పెడుతున్నాను అన్నాను.
ఓకే.
పెడుతున్నాక తర్వాత నెక్స్ట్ వీక్ ఫోన్ చేశాను. ఫోన్ చేసినాక ఎలా ఉంది ఏంటన్నారు. కొంచెం పర్లేదండి అన్నాను. అన్నాక మళ్ళీ వెంటనే కొంచెం లైట్గా మనకి వైట్ కట్ అని ఒక దారం తగిలింది.
ఓకే.
మన సందీప్ అనే కుర్రాడికి ఫోన్ చేశాను.
ఓకే.
మురళీకృష్ణ గారు మీరేం కంగారు పడమాకండి, అసలు ఎడవాడు ఏంటని నన్ను ఆరా అడిగాడు.
ఓకే.
అడిగినాక మరి ఎన్జిఓ Lack వచ్చేసి 10 గ్రాములు, Always వచ్చేసి 10 గ్రాములు కాడికి వాడమన్నారు కదా, 2 పూట్ల వాడుతున్నానండి అని చెప్పాను.
Enjoy. Always. Okay. Okay.
మొన్న అయితే నేను ఈవినింగ్ మళ్ళీ ఆ వీక్లో మా సార్ని తీసుకుని పాన్ కార్డుకి వస్తాను అని చెప్పారు.
Okay. Okay. Okay.
Pan కార్డుకి వచ్చినాక సార్ మీ పేరు Venkata గారు, సందీప్ గారు వచ్చారు.
Thank you.
వచ్చినాక ఏం చేశారంటే, సరే ఒక పూట అది 10 ఇది గ్రాములు పెడుతున్నారు కదా, ఇది రెండు ఒక పూటలోనే ఇది 10 గ్రాములు అది 10 గ్రాములు పెట్టమని వాళ్ళు సిఫారసు చేశారు.
రెండు.
ఆ సిఫారసు చేసినా కొంచెం మనకి ఎక్కువ రిజల్ట్ కనిపించింది.
ఓకే.
ఎక్కువ రిజల్ట్ కనిపించినా కానీ మనం దీన్ని యూజ్ చేయకోకుండా ఏం చేసామంటే వదిలేసాం.
కంట్రోల్ అయినాక, control అయింది అనుకున్న టైంలో యూజ్ చేసి వదిలేసాం.
Okay okay
వదిలేసినాక సర్లే బాగానే ఉందని మళ్ళీ పాను మామూలుగా వెళ్తుంటే మళ్ళీ మేత ఆగటం జరిగింది.
okay
ఆగడం జరిగినాక మా ఏజెంట్ వేరే అతను వచ్చాడు.
okay
ఇది కాదు వేరే పెట్టాను, వేరే పెట్టానాక సర్లేమని తెచ్చిపెట్టాను.
okay
ఇంకొక ఏజెంట్ వచ్చాడు. ముందు ఏం పెట్టావంటే నేను మొన్న ఎంట్రన్స్ అయినాక ఎంజో లెక్క ఒకటిను ఆల్వేస్ ఒకటి పెట్టామంటే అప్పుడు కొంచెం బాగానే ఉందంటే, అరే నువ్వు భలే పెద్ద పని చేసావు, నువ్వు అదే వాడాల్సింది, నువ్వే తెచ్చుకొచ్చేటాను. మనకి రిజల్ట్ మటుకి దీంట్లో అబద్ధం లేదు, మీరు వచ్చి అడిగారని కాదు, రిజల్ట్ మటుకు ఉంది.
Okay okay
అది నేను మొన్న చెప్దాం అనుకున్నాను.
okay
వేరే వేరే అతను కూడా అన్నాడు, అసలు ఇదెందుకు తెచ్చావు మళ్ళీ, అయ్యే తెచ్చి పెట్టాల్సింది, మరి కౌంట్లో ఉంది కాబట్టి మనకి వాళ్ళ ఖర్చు అవుతుంది అనుకుంటే రూపాయి అవుతే 2 రూపాయలు వస్తాయి, అలా ఆలోచించుకోవాలి.
okay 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 thank
పెట్టుబడి గురించి ఆలోచించుకోవడం, మన పాన్ కాపాడుకుంటూ ఆలోచించుకోవాలి. ఏదైతే మన పాన్లో చాయిల్లో పనిచేసిందో అదే వర్కౌట్ అవుద్ది వైట్ కట్ అనే దానికి అని చెప్పారు.
okay
అదే దానివల్ల కొంచెం ఆ సెల్ లూజ్ అనేది కూడా కొంచెం టైట్ అయింది, కొంచెం రికవర్గా ఇప్పుడు దాకా కొంచెం అది పాను ఒక 27 కౌంటు 26 కౌంట్లో ఉంది మన పాను.
okay okay. ఈ ప్రోడక్ట్స్ వాడుకోవచ్చు కదండి మంచిగా?
చాలా బాగా వాడుకోవచ్చు.
ఓకే ఓకే. ఎన్ని రోజులలో మీకు కంట్రోల్ అయిపోయింది ఇది?
ఇదంటే ఒక 10 రోజులు.
దీన్ని కంటిన్యూస్ వాడారా?
అవును, 10 రోజులు.
Okay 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 okay
10 రోజులు. 10 రోజుల తర్వాత పోయిందిలే అని వేరే బ్రాండ్కి వెళ్ళేటప్పటికి, వేరే కంపెనీకి వెళ్ళేటప్పటికి మళ్ళీ మనకి అది కనిపించింది అనమాట.
okay okay
వెంటనే మళ్ళీ ఇది ఎత్తుకొచ్చి దీన్ని వాడాలితే దాని రిజల్ట్ మనకి ఇప్పుడు వరకు మళ్ళీ వేరే మెడిసిన్ ఏది వాడుకోకుండా ప్రస్తుతానికి మేత వేస్తున్నాం.
okay okay
మళ్ళీ ఏదైనా అనుమానం వచ్చి ఉంటే మళ్ళీ ఇది తెచ్చి వాడదామని మనకి ఉంది.
okay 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 thank you sir.
Thank you.
Matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 99 3333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.